అత్రిసూనుం మహాభాగం అవధూతం దిగంబరం దత్తాత్రేయ గురుం వందే బ్రహ్మ విష్ణు శివాత్మకం. దత్త మహారాజ్ కి జై. దత్త జయంతి సందర్భంగా భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. మరి అత్రి అనసూయ దంపతులకు పుణ్యఫలంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దత్తాత్రేయునిగా మరి జన్మించి దత్త భక్తులందరినీ కూడా దత్తావతారం యొక్క విశిష్టతే భక్తి, జ్ఞానం, మోక్షం. జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. అటువంటి మహద్గురువు దత్త మహాప్రభు వారిని స్మరించుకుంటూ శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు మైసూరు దత్తపీఠం అవధూత వారు స్వయంగా రాసి ఆలపించిన భజన గీతాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం. దత్త మహారాజుని తలుచుకుంటే ఆనందం పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. వెనుకటి ఊసులు విసిరేద్దాం, ముందటి ఊహలు మానేద్దాం. తప్పొప్పో తగలేద్దాం, తప్పొప్పో తగలేద్దాం, పుణ్యం పాపం ముంచేద్దాం. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. ఆకలి దప్పులు మరిచేద్దాం, ఆశలు అన్నీ విడిచేద్దాం. తన పర భేదం తగదందా, తన పర భేదం తగదందా, ముల్లో కాలే ఇల్లందాం. దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. జై గురు దత్త శ్రీ గురు దత్త, జై గురు దత్త శ్రీ గురు దత్త, జై రఘురాం శ్రీ రఘురాం, జై రఘురాం శ్రీ రఘురాం. దత్తా దత్త అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం. వీణా వేణువు వాయిద్దాం, సన్నాయి నొక్కులు నొక్కేద్దాం, డప్పులు ఢమరులు మోగిద్దాం, డప్పులు ఢమరులు మ్రోగిద్దాం, తదిగిన తకదోం సాధిద్దాం, దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. దత్తుని ముందర నిలబడదాం, ఆనందాశ్రువులు లిఖిద్దాం, దత్తుని నవ్వులు జుర్రేద్దాం, దత్తుని నవ్వులు జుర్రేద్దాం, నవ్వుల నాట్యం చేసేద్దాం, దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. ఇంకా ఏం చేద్దాం? దత్తుని పాదం పట్టేద్దాం, సంసారపు తుద ముట్టిద్దాం, దత్తుని కౌగిట గుచ్చేద్దాం, దత్తుని కౌగిట గుచ్చేద్దాం, తన్మయ భావం పొందేద్దాం, దత్తా దత్తా అనుకుందాం, ఆనందంతో ఎగిరేద్దాం, ఆనందంతో ఎగిరేద్దాం. జై గురు దత్తా శ్రీ గురు దత్తా, జై రఘురాం శ్రీ రఘురాం, జై రఘురాం శ్రీ రఘురాం, జై రఘురాం శ్రీ రఘురాం. మీ ఆదూరి వెంకటేశ్వరరావు. జై గురుదత్త.